Hi friends, welcome to Aruna saree collection అండి. ఇవాళ మన ఛానల్లో టూ కట్ పీసెస్ శారీస్ పెడుతున్నాను. ఇవి వచ్చేసి మనకి రెండు ముక్కల చీరలు అండి. మీకు తక్కువ కాస్ట్ పెడుతున్నాను. ఓన్లీ వీటి కాస్ట్ వచ్చేసి మనకి 250 రూపీస్ అండి. 250 రూపాయలు మాత్రమే. ఏపీటీఎస్ వరకు 70 రూపీస్ ఛార్జెస్ ఉంటాయండి. షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్ ఎక్కడ చెప్పారంటే నేను దాన్ని బట్టి షిప్పింగ్ చెప్తాను. ఇవాళ కొన్ని కొన్ని కలర్స్ ఉన్నాయండి, అవి మీకు తక్కువ కాస్ట్లో పెడుతున్నాను. టూ కట్ పీసెస్ మనకి ఇది 6.5 వస్తుంది శారీ అయితే. బ్లౌజ్ అయితే మీకు రన్నింగే వస్తుందండి. ఇది వచ్చేసి పింక్ కలర్, మనకి ఇలా బ్లౌజు పళ్ళు రన్నింగే వస్తుంది. పింక్ అండి, మీకు వీడియోలో రెడ్గా కనపడుతుంది. శారీ డిజైన్ అంతా కూడా ఇలానే వస్తుంది. మనకి జార్జెట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్గా ఉంటుంది, క్వాలిటీ అయితే బాగుంటుంది. 250 రూపాయలండి, షిప్పింగ్ ఉంటుంది. క్లారిటీగా విని స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ వస్తుంది, జార్జెట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది మనకి మెటీరియల్ అయితే. మనకి ఇక్కడికి వచ్చేసి ఫాయిల్ ప్రింటింగ్తో డిజైనింగ్ ఇచ్చాడు. బ్లౌజ్ అయితే రన్నింగే వస్తుంది, పళ్ళు రన్నింగే వస్తుందండి. మీకు అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించట్లేదు. 250 రూపాయలండి. ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ కలర్. మనకి శారీ డిజైనింగ్ అంతా కూడా ఇలానే వస్తుంది. ఓన్లీ కొన్ని కలర్స్ మిగిలిపోయాయండి, మీకు ఇవి తక్కువ కాస్ట్ పెడుతున్నాను. ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. క్లారిటీగా విని స్క్రీన్ షాట్ పెట్టండి. రన్నింగ్ బ్లౌజు, రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకి రెడ్ అండ్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. ఫాయిల్ ప్రింటింగ్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ డిజైనింగ్ అంతా కూడా ఇలా వస్తుంది. మనకి 6.5 అలా వస్తుందండి. బ్లౌజు రన్నింగ్ బ్లౌజు రన్నింగ్ పల్లే వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా ఉండదు. మీరు కలర్ శారీ ఓకే చేసుకుని స్క్రీన్ షాట్ పెట్టండి. ఇవైతే ఎక్స్చేంజ్ ఉండవండి. మీరు క్లారిటీగా విని స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్ వస్తుంది. శారీ డిజైనింగ్ అంతా కూడా ఇలా ఉంటుంది. 250 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి skin colour. Two cut pieces saris అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే పట్టుకుంటుంటే జారిపోతుంది. దీనికి అనేది బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. 250 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి మంచి ఆరెంజ్ కలర్ అండి. డిజైనింగ్ అంతా కూడా ఇలా వస్తుంది. కొన్ని కొన్ని కలర్స్ మిగిలాయండి. కట్ పీసెస్ శారీస్ మీకు ఇవి 250 రూపాయలకే పెడుతున్నాను, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, జార్జెట్ ఉంటుంది. ఇవి కూడా కొన్ని కొన్ని కలర్స్ మిగిలిపోయాయండి. 3 కట్ పీసెస్ శారీస్ ఇవి ప్లెయిన్ ఉంటాయి, జార్జెట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. బ్లాక్ కలర్ ఇది. ఇవి కూడా 250 రూపాయలండి. మనకి ఫ్యాబ్రిక్ అయితే 6-7 దాకా వస్తుంది మీటర్స్. మీకు లాంగ్ ఫ్రాక్స్కి అలా బాగుంటాయి. క్వాలిటీ చాలా సూపర్గా ఉంటుంది. ప్లెయిన్ శారీస్కి అయినా కూడా బాగుంటాయండి. షిప్పింగ్ ఉంటుంది వీటికి కూడా. మీకు తక్కువ కాస్ట్ పెడుతున్నాను. ఇవి కొన్ని కొన్ని కలర్స్ మిగిలిపోయాయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, మనకి లైట్ బ్లూ కలర్ అండి. 3 కట్ పీసెస్ ఉంటాయి ఇవి. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయండి. మనం పిల్లలకి లంగా జాకెట్ లాగా స్టిచ్చింగ్ చేయించుకున్నా బాగుంటాయి. ఇవైతే ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ వస్తాయండి. ఇది వచ్చేసి పింక్ కలర్. మీకు వీడియోలో రెడ్ కలర్గా కనపడుతుంది, కాదండి, ఇది పింక్. మనకి 3 కట్ పీసెస్ ఉంటుంది. 250 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. మీకు ఇవి లైట్ కింద, ఇవి కొంచెం డార్క్గా అలా కనపడుతుంది. నేను మాత్రం క్లారిటీగా చెప్తున్నాను. పర్పుల్ కలర్ అండి. 3 కట్ పీసెస్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది, జార్జెట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి maroon colour, dark maroon colour వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసేసుకోండి. ఓన్లీ కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి, డార్క్ వస్తుంది. నావీ బ్లూ కలర్ మనకి 6-7 దాకా వస్తుంది. 3 కట్ పీసెస్ అండి, ప్లెయిన్లో ఉంటాయి, జార్జెట్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. మీకు ఏ శారీ నచ్చినా కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంది. శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. మన కలెక్షన్ నచ్చినట్టయితే వెంటనే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.